హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో పాత బిల్డింగ్ ఫ్రెండ్స్. బిల్డింగ్ వచ్చేసరికి ఒక 10 సంవత్సరాలు పైనే అవుతుంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు. కొలతలు వచ్చేసరికి 33 ఇంటూ 63, 230 గజాలు, 2 గదులు, హాలు, అలాగే కిచెను, అటాచ్డ్ బాత్రూమ్లు ఇలా ఉన్నాయి. 233 గజాలు ఫ్రెండ్స్. ఇది మధురా నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మంచి లొకాలిటీ, చాలా మంచి లొకాలిటీ. పెద్ద మెయిన్ రోడ్డుకి రెండో ఇల్లే ఫ్రెండ్స్. పెద్ద మెయిన్ రోడ్డుకి రెండో ఇల్లే. Site ఎక్కువ, ఇంటి కాస్ట్ ఏమీ పెద్దగా లేదు. Site కాస్ట్ బాగుంది. తక్కువ రేట్లో అయితేనే ఈ ఇల్లు అయితే ఉంది. ఇది 230 గజాలు, అంటే కొలతలు వచ్చేసరికి 33 63, 230 గజాలు. అశోక్ నగర్ కర్ణంగారి సెంటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ కర్ణంగారి సెంటర్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అంటే గోకులం అనే టెంపుల్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లొకాలిటీ కోసం ఆలోచించకండి, మంచి లొకాలిటీ. డైరెక్ట్గా కుళాయి వాటర్ ఇంటికి వచ్చేస్తుంది, municipal water area, municipal area. తర్వాత గ్రౌండ్ వాటర్ కూడా సూపర్గా ఉంటుంది. ఎటువంటి మైనస్లు లేని ఇల్లు ఏది అనేసి చెప్పాలి అంటే ఈ ఇల్లు అనే నేను చెప్పగలను. ఎందుకంటే ఇదంత బాగుంది. ఇల్లు కూడా ఇంకా ఒక 25 సంవత్సరాలు 30 సంవత్సరాల వరకు ఇల్లు కూడా పనిచేస్తుంది. కార్ పార్కింగ్ కూడా చేసుకునే అవకాశం కూడా ఉంది. మంచి ఏరియా. ఏరియా కోసం మీరు ఆలోచించకండి. ఇది మధురా నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. Municipality area. కాకినాడలో the best house అని నేను చెప్పగలను. 85 లక్షలు లంసంగా ఒక అమౌంట్ చెప్పారు. దీని రేట్ వచ్చేసరికి 85 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేటు తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి. ఒకసారి రండి, ఇల్లు చూడండి, మీకు నచ్చుతుంది. మీరు ఆ బడ్జెట్లో ఇల్లు దొరకడం ఈ మధురా నగరం, అది మున్సిపల్ ఏరియాలో దొరకడం చాలా కష్టం. చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇల్లు చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఈ ఇల్లు ఈ ఏరియాలో మీకు కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ మీకు ఈ ఇల్లు మీకు వద్దు, మీకు స్నేహితులు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటే ఈ వీడియోని మీ స్నేహితులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేస్తే ఇలాంటి ఇల్లు వాళ్ళు కొనుక్కొని చాలా ఆనందపడతారు మరియు సంతోషపడతారు. Please subscribe Guru YouTube TV. ఒకే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much.